Hi friends, welcome to Tholla Karthik vlogs. ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా, మీరు కూడా అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. సో ఇలా ముచ్చట ఏంటంటే మా వైఫ్ది ఫోన్ కొంచెం డ్యామేజ్ అయింది. అంటే డ్యామేజ్ అంటే పెద్ద ఏం కాదు, జస్ట్ టచ్ సరిగా పనిచేస్తలేదు. సో ఆ ఫోన్ ఏంటంటే రిపేర్ చేయించుకుందామని వచ్చి వచ్చిన. సో మా వైఫ్ది ఏం ఫోన్ అనేది చూపిస్తా. ఇగో ఇది మా వైఫ్ ఫోన్ అని చెప్పాగా, ఇదే ఇక వన్ ప్లస్. సో ఏంటంటే బాగానే ఉంది మొబైల్, బట్ ఏంటంటే కొంచెం డిస్ప్లే సరిగా పనిచేయట్లేదు. ఇక అప్పుడప్పుడు దానంతలో అదే కొట్టుకున్నాడు అట్లా అవుతుంది అన్నట్టు. అందుకే ఫోన్ ఇక్కడ మా కింద దగ్గర ములుగు ఉంటుంది అన్నట్టు. సో ములుగులో నాకు తెలిసిన ఒక పర్సన్ ఉంటాడు అన్న, ఆయన ట్రస్ట్గా చేస్తారు కాబట్టి సో ఆయన దగ్గరికి ఫోన్ చేసి చెప్పిన, అన్న ఇట్లా ఫోన్ ప్రాబ్లం ఉందంటే తీసుకురా అని చెప్పిండు. అక్కడికి పోయినాక ఫోన్ మంచిగా అయినాక మళ్ళీ చూపిస్తా ఎట్లా వర్క్ చేస్తున్నాను, ఓకేనా? సో ఇదే మా మొబైల్ చూపిస్తున్నా కదా, శ్రీ లక్ష్మీ సెల్ పాయింట్. ఇంతకుముందు లేకుండా ఇప్పుడు వచ్చింది పోతున్న షాప్లోకి. Take mobile. అయ్యా, ఇంటికాడ పని ఉండదా నాకు?
ఇప్పుడు పోయి వస్తావా? మళ్ళీ వస్తావా?
లేదు, ఈడనే ఉంటా. ఈ మొబైల్ తీసుకొని డిస్ప్లే వేస్తే కూర్చుంటా, ఒక అర్ధగంట అయినా సరే కూర్చుంటా. మళ్ళీ పోవుడు మళ్ళీ వచ్చుడికి ప్రయోగాలు ఏమొద్దు, పట్టుకొని పోవుడే.
కూర్చో, ఒక 10 నిమిషాలు పోదు.
Okay, right. So final అయితే డిస్ప్లే చేయించిన, కనిపిస్తుందా? ఇగో లేకుంటే మళ్ళీ మొబైల్ మార్చిన అనుకుంటారు కాబట్టి ఇక చూపిస్తున్నా వన్ ప్లస్ మళ్ళీ. సో ఇది వేయించిన. ఇక నెక్స్ట్ వచ్చేసి కొంచెం మళ్ళీ పౌచ్ కూడా బాగాలేకుండే, కొత్త పౌచ్ తీసుకున్నా. ఇక బయలుదేరుతాను ఇంటికి పోయినాక మా మేడానికి చూపించాలి. ఈ పౌచ్ అయితే ఫస్ట్ టైం నా ఓన్ డిసిషన్ తీసుకున్నాను, ఎందుకంటే ప్రతిసారి ఆమెనే కొనుక్కుంటే ఈసారి ఆమె రాలే కాబట్టి నేనే తీసుకున్నాను. ఇక ఇది గిఫ్ట్.
డిస్ప్లే ప్రాబ్లమ్ ఏనంటనా?
డిస్ప్లే ప్రాబ్లమ్, ఇంకేం ప్రాబ్లం లేదు దానికి. ఇప్పటికైతే డిస్ప్లే देख, एक बार चेक करो.
ఏం చెక్?
काम कर रहा नहीं कर रहा, देख. కష్టపడి పోయొచ్చినవే, పని చేస్తున్నాయి.
ప్లస్.
పౌచ్, పబ్లిక్ పౌచ్.
అయ్యా, గీ కలర్ తెచ్చినవేందా?
బంగారం లెక్క ఉంది పౌచ్, లెదర్ పౌచ్ అది. పౌచ్కి ఏమైంది?
కలరు మర్చిపోతుంది.
తుడుచుకోవచ్చు మాసిపోతే. మనుషులే మాసిపోతారు.
ఇది ఇంట్లో పెడతా.
ఏ పెట్టు, పెట్టు, పెట్టు. ఇది ఇప్పుడే వేయించినాము అది డిస్ప్లే.
కాదు, ఇలా పెడితే దీన్ని వేసి కొత్త ఫోన్ అనుకుంటారు.
ఎవరు చూపిస్తే కొత్త ఫోన్ అని?
దీక్షిత్ గానికే.
పెట్టు, పెట్టు, పిలుద్దామని.
ఇట్లా, ఇట్లా జస్ట్ ఇట్లా పెడతా అంతే. ఇట్లా.
పిలుస్తాను నేను. దీక్షిత్, అరే దీక్షిత్, మీ అమ్మ కొత్త ఫోన్ కొన్నది. ఉరికిరా. అదే చూడగా. అయ్యో, కొత్త ఫోన్. మీ అమ్మ కొత్త ఫోన్ కొన్నదాగా. చిక్కి చిక్కి, చిక్కి చిక్కి.
నువ్వు ఇంకా ప్రయోగాలు చేయకు, తల రూపాయలు అన్న అమ్మేసిందంటే నిజంగానే అనుకో.
అని నిజమే అనుకుంటాడు. పౌచ్ మారిస్తే నేను అసలు ఫోన్ ఏదని గుర్తుపడతా.
ఏ?
అది కొత్త ఫోన్ కొనుక్కున్నానే అనుకుంటా.
సరే, సరే.
పోరాలకి ఏం తెలుసు ఫోన్.
చిన్నగా నిద్రలు వస్తలే నీకు చిన్నగాడు. లేచినావు గట్లా? ఎప్పుడు బతుకున్నా కొంచెం సేపేనా? తొందరగా లేవాలి కదా. ఆ? అట్లా తొందరగా లేవద్దు కదా, బతుకోవాలి కదా. ఆ? ఏడికి ఇప్పుడు నీ బండి ఎవరు నడపాలి మరి? ఇప్పుడు పడతావు, వెనకకు పడతావు, వెనకకు ఊతారుంది, కింద పడతావు. ఆ, ఎక్కు ఎక్కు. ఈ లిట్టు ఎటు పోయిందిరా లిట్టు? ఇటు మలుపు మలుపుగా. ఆ, ఏమైందిరా? ఎవరు నొక్కుతురు? ఇట్రా ఇట్రా, మెల్లగా రా, మెల్లగా మెల్లగా రావాలి దీక్షితు నువ్వు. చాయ్ తాగిరా మీరు? అయ్యా, ఆ. మళ్ళా దొక్కు, మళ్ళీ ఎక్కించుకురా వీడికించి. కొంచెం దూరం పోవాలి, దూరం పో, దూరం కింద ఎక్కించుకురావద్దు మళ్ళా. ఆయా మలుపుగా మలుపు, ఏ మలుపు, అంత దూరం వద్దు, పడతారు మలుపు. అగ్గో దీక్షితాడు ఆదనే ఎక్కించుకొని సైకిల్ దొక్కుతుండా. ఈ. ఆ? పడతారు పడతారు, దిగురు ఇక. చాలు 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 రా రే, చాలు చాలు ఇక దిగు, పడేసావు. ఒక్కరే ఎక్కాల సైకిల్ మీద, ఒక్కరికే ఉంది జాగా, ఇద్దరు ఇద్దరు ఎక్కి ఎట్లా కూర్చుంటారా? దెబ్బలు తాకుతాయి, అట్లా కూర్చోవద్దు. అసలు చెల్లె ఎక్కుతా అంటే నువ్వు కొద్దు మరి, చెల్లెకి, చెల్లె దొక్కుతుంది. చెల్లెకి ఇవ్వని చెప్పినాక. అరే ఈ సైకిల్ నడపరాదే, ఏం నడపరాదే ఆద్యకు. మలిపేగా ఆద్య సైకిల్ మలుపురా. అయ్యో ఎటు ఎటు వస్తున్నావు నువ్వు? దొక్కుడేమో కానీ మేము మలుపుడు ఉంది నేను. మలుపుగా మలుపు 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 పోయి దొక్కు. ఏడు వదిలేయరా, ఆమె ఇష్టం వచ్చినట్టు దొక్కొని తీరా. కింద పడుతుంది మళ్ళీ, అప్పుడు చల్లగా అవుతుంది ఆద్య కదా. చెప్తుంటే లేదుగా.
ఊటీలో పడుతుంది, దెబ్బలు పడతాయి ఆ దగ్గర.
ఆమె కాలు కుంటుతుంది.
ఏం చేద్దాం? కుంటే హాస్పిటల్ జాయిన్ చేద్దామా? ఆ?
ఏడ దాకిందా చేస్తుంది. కొత్త ఫోనా? ఛార్జింగ్. కొత్త ఫోన్ ఛార్జింగ్ రాలే అమ్మాయి మేడం.
కొత్త ఫోన్ ఛార్జింగ్. ఫోన్ వచ్చింది కానీ ఛార్జింగ్ రాలే కొత్తది. అయ్యో షాయి లాంటివి ఏం లేవా వెయ్యాల
ఉంచిన రోజు ఏమో పాడవేయాల్సి వస్తుంది. అందుకే ఈరోజు నేనే తయారు చేస్తాను.
అట్లా. తొందరగా వచ్చిన రోజు ఏమో షాయి ఉండదు, లేట్ వచ్చిన రోజు షాయి ఉంటుంది అన్నట్టు. అట్లా ఉంటుంది కథ. ఏం చేస్తారు
పిల్లలతో ఐరన్ తీతాను.
పిల్లలు తాగలే, మా పెద్ద పిల్ల తాగింది.
పిల్లలు రాలే, నేనే తాగినా.
అవి చిన్నగాడు ఏడుస్తున్నట్టు పో.
అది సంచులు నింపారా వడ్లు?
నీకు సంచులు తెచ్చినావా?
తేవాలా పోయి?
నాకు ఎన్ని చేతులు మిల్లులే.
ఏడ పట్టిస్తారు? మిల్లులు మస్తు ఉన్నాయి. ఏ మిల్లులా? ఇట్రా
ఏమో కొత్త మిల్లు అనుకుంటున్నాం.
ఇట్రా.
చిన్నగాడు లేచినావా మళ్ళా? నీకు ఏడ్చే రాలే, మాకు ఏడ్చి పెద్దగా అయినాయి, నీకు ఏడ్చిరా?
ఆమె ఊక కుల్లా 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 కుల్లా.
అరే మళ్ళా గుండు చేసినా మర్చిపోతున్నా, అది మ్యాటరు.
మళ్ళా
మళ్ళీ గుండు చేయకపోతే వరకు
అయినా కానీ మళ్ళా గుండె చేసినప్పటి నుంచి ఎప్పుడు కుల్లా కుల్లా కుల్లా.
ఆడికైనా బాగా గుండు పచ్చబడ్డది. ఇగో గుండు పచ్చబడ్డది చిన్నగాది.
పచ్చబడ్డది.
చిన్నగాడు బక్క అయిపోయిండు, చెంపలు లోపలికి. నీకు ఆయిల్ వచ్చినాయా? ఆయిల్ వచ్చినాయా? ఆయిల్
గా చానక్క చూడు, చానక్క.
చావనక్కనంట.
చానక్క కంటే నీదే బాగా వచ్చింది రీలు.
కదా బాగుంది. నాకు కూడా ఆమెదే నచ్చింది.
శ్రావణక్కకి రీల్స్ ఫేస్ ఇన్స్టాలో ఫేమస్ అవుదాం అనుకుంటుంది శ్రావణక్క.
ఆ ఎటుకలే పిక్కలేస్తాయి బెచ్చర పూత పోలే.
రింగల్ రింగల్ సిప్రేట్ గిల గిన్నెలు గిలా కటోరలు అన్నట్టు ఉంటుంది శ్రావణి.
మంచిగా ఆడ
అయ్యలా వాచ్ పెట్టుకోవాలి.
ఏ తీసిన
అవి స్మార్ట్ వాచ్.
షర్ట్ షర్ట్
అవ్వా అంత లేదు.
ఏదా ఇట్లా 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 వస్తాగానే వచ్చేస్తా.
ఇట్లా ఇట్లా టచ్ ఎత్తగానే కథం. మరి ఎట్లా అనుకున్నా?
అదేం కాదు.
శ్రావణ్ రిచ్ రిచ్ ఆమె ఐఫోన్ ఉంటుంది రేపు పొద్దున అవసరం అయితే.
అది ఐఫోన్, అది ఏమంటారు, స్మార్ట్ వాచ్ ఐఫోన్.
ఎట్లా అనుకున్నావు?
ఐఫోన్
అప్పుడు నెక్స్ట్ మా చిన్ని అని కొనియాలి స్మార్ట్ వాచ్ ఒకటి. చిన్నగా కొనుక్కుంటావా అలా స్మార్ట్ వాచ్?
దీక్షితానికి డూప్లికేట్ స్మార్ట్ వాచ్లు కొనుక్కోండి రెండు. అలా టైం తప్ప ఏది చూపించదు.
అప్పట్లో అయ్యా అప్పుడు టైం చూపించేది, బరాబర్ టైం వచ్చేది.
అదే అనుకుంటా.
అదే మరి దాని షో
రెండు కొనిస్తే వాడు ఇంట్లో ఉంచుకోలేడు తెలుసా, మంచోడు.
అట్లా ఉంటుంది మరి.
ఒకటేమో పింక్ కలర్, ఒకటేమో గ్రీన్ కలర్.
తీసి తేడా అంటే ఆ మాత్రం ఉంటుంది మరి కదా చిన్నగా.
కొంచెం ముఖం ఒక తీరు అవుతుంది ఇప్పుడు.
పాపం.
పిల్లకి.
పిచ్చిలా. ఏ మా చిన్నగా మంచోడు మంచోడు చిన్నగాడు కదా.
ఇలా అఖిల ఇంట్లో విడిచిపెట్టిన స్కూల్ కాడ పోతే వచ్చినాక ఆడుకుంది మంచిగా.
వెరీ గుడ్ గోల్ విష్ణు.
ఆ బాబాయ్ దగ్గర మంచిగా ఉంటుంది, ఆ బాబాయ్నే చూస్తుంది ఇట్లా.
ఏ ఆయన మంచిగా ఎత్తుకుంటాడు పిల్లల్ని. మళ్ళీ సామాన్య కొడుకుని కూడా వాళ్ళ దగ్గర వదిలేసిపోతారట పిల్లగాడు.
ఉంటుంది.
ఆడు కూడా ఏడవకుండా ఏ మన చిన్న లెక్క.
పోయేటప్పుడు.